Hello friends, welcome to free jobs education information ఛానల్కి. ఫ్రెండ్స్, SBIలో న్యూ జాబ్ నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఈ జాబ్ నోటిఫికేషను కంప్లీట్ నోటిఫికేషను అలాగే ఏం జాబ్స్ ఉన్నాయి ఏంటనేది తెలుసుకోవాలంటే మనం ఈ వీడియోని చివరి వరకు చూద్దాం. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇది SBI website. ఇందులో కెరీర్ ఆప్షన్లోకి వెళ్తే మనం ఇక్కడ recruitment of special cadre officers on contract basis అని వచ్చింది. ఇది 2/12/2025 నుంచి 23/12/2025 వరకు మనకి టైం ఉంది. ఇది అడ్వర్టైజ్మెంటు అప్లైడ్ లాస్ట్ డేట్ వచ్చి 23/12 వరకు ఉంది. సో మనం అడ్వర్టైజ్మెంట్ డీటెయిల్స్ ఏంటో చూద్దాం. సో ఇది అయితే PDF format. ఇది engagement of specialist cadre officers on contract basis, apply registration of application and payment of fee అని ఉంది. ఈ as per rules and regulations ఇవైతే. ఇక పోస్టులు ఏమున్నాయంటే టోటల్గా ఇక్కడ 506, 206, 284 ఇన్ని పోస్టులు అయితే ఉన్నాయి. VP wealth SRM, name of the post వచ్చేసి VP wealth SRM. ఇది రెగ్యులర్ అండ్ బ్యాక్లాగ్ ఇచ్చారు. ఇందులో SC, ST, OBC, EWS unreserved.
So ఎస్సీకి రెగ్యులర్గా అయితే 77 ఉన్నాయి, బ్యాక్లాగ్ 15 ఉన్నాయి. ఎస్టీకి 34 ఉన్నాయి, బ్యాక్లాగ్ 10 ఉన్నాయి. ఓబీసీకి 119 ఉన్నాయి, బ్యాక్లాగ్ 17 ఉన్నాయి. ఈడబ్ల్యూసీ 46 ఉన్నాయి. సో అన్రిజర్వ్డ్కి 188 ఉన్నాయి రెగ్యులర్గా. అంటే టోటల్గా 506 పోస్టులు అయితే ఉన్నాయి. అలాగే ఏవీపీ వెల్త్ అని ఇచ్చారు, ఆర్ఎం, ఇది 206 పోస్టులు ఉన్నాయి. కస్టమర్ రిలేషన్షిప్ ఎగ్జిక్యూటివ్ అని ఉంది, ఇది 284 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ మీకు కేటగిరీని బట్టి ఎవరికి ఎన్ని ఉన్నాయనేది చెక్ చేసుకోవచ్చు. అలాగే పీడబ్ల్యూ కేటగిరీకి కూడా ఉన్నాయి పోస్టులు. ఇక ఇక్కడ ఇచ్చారు suggested place of posting, circle wise, post wise vacancies అని ఇచ్చారు. VP wealth SRM centre within the applied opted circle అని ఇచ్చారు. సో అంటే ఇక్కడ మనకి సజెస్టెడ్ ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ అనేది ఇక్కడ ఉంటుంది. ఇక్కడ ఇచ్చారు మీకు name of the post, serial number of the post అని ఇచ్చారు. నేమ్ ఆఫ్ the circle ఎక్కడ ఉంటాయని ఇచ్చారు. పోస్టులు వచ్చేటప్పటికి మీకు గాంధీనగర్, అమరావతి, బెంగళూరు, భోపాల్, భువనేశ్వర్, చండీగఢ్, చెన్నై, గౌహతి, హైదరాబాద్, జైపూర్, కోల్కతా, లక్నో, మహారాష్ట్ర, ముంబై మెట్రో, న్యూఢిల్లీ, తిరువనంతపురం, పాట్నా ఈ ప్లేసెస్లో ఉన్నాయి. ఇక్కడ ఏ పోస్టులు ఎక్కడ ఉన్నాయని చూసుకుంటే హైదరాబాద్లో ఎన్ని ఉన్నాయి? ఇది వీపీకి వచ్చేసి 19 ఉన్నాయి, ఏవీపీకి వచ్చేసి 11 ఉన్నాయి, మళ్ళీ కస్టమర్ రిలేషన్షిప్కి వచ్చేసి 13 ఉన్నాయి హైదరాబాద్లో. సో టోటల్గా 506, 206, 284 పోస్టులు అయితే ఉన్నాయి. ఈ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఇది జనరల్గా ఉండేది. సో ఇక్కడ వచ్చేటప్పటికి రెమ్యునరేషన్ అండ్ కాంట్రాక్ట్ పీరియడ్ ఎలా ఉంటుందని ఇచ్చారు ఇక్కడ. వీపీ హెల్త్ ఎస్ఆర్ఎంకి అయితే సిటీసీ అప్పర్ రేంజ్ వచ్చేసి 44.70, అంటే 44 లక్షలు ఇస్తారు. తర్వాత ఏవీపీ హెల్త్కి వచ్చేసి 30 లక్షలు అయితే ఉంది. కస్టమర్ కేర్కి వచ్చేసి కస్టమర్ కేర్ కస్టమర్ రిలేషన్షిప్ ఎగ్జిక్యూటివ్కి 6 లక్షల 20 ఉంది సిటీసీ ఇది. తర్వాత variable pay, performance linked pay, eligible for performance linked pay and annual increment based on the performance rating measured as per banking policy ప్రకారం ఉంటుంది ఇది. ఈ మెజర్డ్ అనేది. కాంట్రాక్ట్ పీరియడ్ వచ్చేసి 5 ఇయర్స్ అయితే ఉంటుంది. Renewable for another 4 years at the discretion of the bank, subject to fulfilment of any such conditions as may be stipulated by the bank. So ఇది 5 ఇయర్స్ అయితే ఉంటుంది, 4 ఇయర్స్ తర్వాత సబ్జెక్ట్ని బట్టి మారచ్చు అని ఇచ్చారు. తర్వాత ఇక్కడ వచ్చేటప్పటికి బైఫర్కేషన్ ఆఫ్ యాన్యువల్ సిటీసీ ఎంత ఉంటుందని చెప్పి జనరల్గా ఇచ్చారు. అంటే ఏమేమి వస్తాయని లూజ్గా ఇచ్చారు ఇక్కడ. వీపీ హెల్త్ చూసుకుంటే ఫిక్స్డ్ పేమెంట్ వచ్చేసి 30 లక్షలు ఇస్తారు CTC. Conveyance mobile medical allowance వచ్చేసి 1.16 వస్తుంది. పెర్ఫార్మెన్స్ లింక్డ్ పే వచ్చి 45% of the fixed pay వస్తుంది. యాన్యువల్ ఇంక్రిమెంట్ బ్యాండ్ వచ్చేసి 0 to 25% అనేది ఉంటుంది. సో ఇది ఏవీపీ కూడా సో చెక్ చేసుకోవచ్చు. అలాగే కస్టమర్ రిలేషన్షిప్ ఎగ్జిక్యూటివ్ కూడా చెక్ చేసుకోవచ్చు. అంటే మినిమం నుంచి మ్యాక్సిమం ఎంత ఉంటుందని చెప్పేసి ఇచ్చారు. ఇక details of the recruitment, education qualifications అన్నమాట. ఇక్కడ వీపీ వెల్త్కి ఏం అడుగుతున్నారంటే education qualification graduation from government recognized university or institution, graduation ఉండాలి. ప్రిఫర్డ్ క్వాలిఫికేషన్ వచ్చేసి ఎంబీఏ ఉంటే బెటర్ అని బ్యాంకింగ్ సైడ్ అని అడుగుతున్నారు. ఫస్ట్ క్వాలిఫికేషన్ కూడా essential as explained above 6 years minimum ఉంటే బెటర్ అంటున్నారు అనమాట దీనికోసం అయితే. నెక్స్ట్ ఏవీపీకి వచ్చేసి గ్రాడ్యుయేషన్, ఇది కూడా తర్వాత weightage will be given the candidate with post graduation finance, marketing, banking. Next post qualification experience 3 years ఉండాలి బెటర్ అని అడుగుతున్నారు. నెక్స్ట్ వచ్చేటప్పటికి మన కస్టమర్ రిలేషన్షిప్ కూడా గ్రాడ్యుయేట్ ఉండాలి. ఇది కూడా experience document, finance and products ఉండాలి. తర్వాత మ్యాండేటరీ స్పెసిఫిక్ స్కిల్ ఉండాలి అని అంటున్నారు. ఇది క్వాలిఫికేషన్స్. ఇక guidelines for the filling online application ఇక డీటెయిల్గా ఇచ్చారు. అలాగే పేమెంట్ ఫీ అయితే 750 రూపాయలు అయితే ఉంది. Unreserved EWS OBC candidates and no fee. ఇదైతే 750 రూపాయలు అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూ ఓబీసీ వాళ్ళకి. No fee for SC ST PW క్యాండిడేట్స్కి అయితే లేదు. ఇది కంప్లీట్ డీటెయిల్స్. సో ఇక ఎలా అప్లై చేయాలని ఇక్కడ లింక్ కూడా ఇచ్చారు. ఇక్కడ నుంచి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ కూడా ఉంది లాస్ట్ డేట్ అప్లై అని చెప్పేసి ఇక్కడ అప్లై now అని చూసారా, దీని మీద క్లిక్ చేస్తే కూడా మీరు సేమ్ విండో వస్తుంది. ఇక్కడ నుంచి కూడా సేమ్ విండో వస్తుంది. ఏది క్లిక్ చేసినా పర్వాలేదు. సో ఇక్కడ నుంచి ఇచ్చారు. సో ఇదైతే బెటర్ మనకి. ఇక్కడ వచ్చేటప్పటికి మీకు డీటెయిల్ ఇచ్చారు. లాస్ట్ డేట్ వచ్చేసి మనకి 23 లాస్ట్ డేట్ ఇచ్చారు. Last date for registration, last date payment కూడా అదే. న్యూ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఫస్ట్ మనం. సో కంటిన్యూ చేసేసి full name, confirmation name, middle name, confirmation middle name, last name ఇవన్నీ ఇచ్చేస్తారు. మీరు డీటెయిల్స్ ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. ఎప్పుడైతే మీకు కన్ఫర్మేషన్ ఈమెయిల్కి మీకు కన్ఫర్మేషన్ వస్తుంది, అప్పుడు ఓకే చేసుకొని నెక్స్ట్ మీరు డీటెయిల్స్, క్వాలిఫికేషన్ అప్లోడ్స్ ఇవన్నీ కూడా పేమెంట్ అనేది చేస్తారు. ఇది కంప్లీట్ డీటెయిల్స్. సో ఎవరైతే డిగ్రీ ఉండి అంటే దీన్ని రిలేటెడ్ బ్యాంకింగ్ రిలేటెడ్ ఏదైతే ఉందో చాలా పోస్టులు అయితే ఉన్నాయి. సో ఇమీడియట్లీ ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. ఆల్ the best చెప్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.